తాడని పట్టుకోవాలా?
ఇంకెందుకు అయిపోయా తాడెందుకు? మేము రేపే.
టీవీ లైవ్కి వెళ్ళిద్ది.
సెల్ అవుతుంది.
సెల్కి వెళ్తుంది. టీవీకి వెళ్ళవా?
టీవీకి.
ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవంత్ కేసరి జత 5100 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని సంపటం వీరబ్రహ్మ నాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత 4854 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 4807 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని TSR infra developer Saisri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత 4734 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, ఎదళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి పవన్ చౌదరి గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత 4449 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని దోణగుట్ట ఉగ్ర నరసింహస్వామి జక్కుల సహస్ర యాదవ్ గారు, జీవీఎల్ గారు, హుజూర్నగర్, డాక్టర్ హుస్సేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 4395 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని, ఏడో బహుమతిని జిఎల్ఆర్ పులుసు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు కంబైన్స్ వారి జత 4202 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత 3935 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని ఆర్వీఎస్ పుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మిగిలినటువంటి మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 5100 అడుగు దూరాన్ని లాగి మొదటి బహుమతిని, రెండవ బహుమతిని సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత 4854 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మిగిలినటువంటి 4 జతలకు కూడా గౌరవనీయులు పెద్దలు సిరిపురపు వెంకటేశ్వరరావు గారు 5,000 రూపాయల చొప్పున ప్రతి విభాగంలోనూ కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరిస్తున్నారు. ఈ 4 జతలకు కూడా వారి చేతుల మీదుగా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. గోగినేని వెంకట కృష్ణయ్య మెమోరియల్, కాకర్ల సురేష్ గారు, లైగర్ సుల్తాన్, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా. మీరు స్వీకరించాలి. హలో. అదేవిధంగా బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు. షేక్ బడే గారు, పురుషోత్తం వీరయ్య. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం రావాలి. సరే. కాసిం బుల్స్ ప్రొద్దుటూరి గాలీబ్ గారు, రాములవీడు, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా. మీరేనా?